ఇక ప్లాస్టిక్ టబ్బులతోటి ఇగో కుండీలు ఈ విధంగా చేస్తున్నాము మేము. అచ్చులు కూడా అనొచ్చు, కుండీలు అనొచ్చు, రెండు ఏదన్నా ఒకటి అనొచ్చు. అయితే గలస ఫస్ట్ బాగా గలసున్న ఇసుక తీసుకోవాలి. దాంట్లో కొంచెం తక్కువ సిమెంట్ వేసుకొని కలపొచ్చు. ఎందుకంటే మనం ఒకే దగ్గర ఉంచుతాం, అక్కడికి ఇక్కడికి మార్చం కాబట్టి తొందరగా ఎరగదు. మేమేం పెద్దగా ఎక్కువ వేయలేదు. ఇంకా స్ట్రాంగ్ ఉండాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకా ఎప్పటికి అలా ఉంటుంది. లేదులే సమపాలంగా కలపొచ్చు, అవి ఇవి సమానంగా కలపొచ్చు అంటే ఇంకో ఈ విధంగా మేము సమానంగా కలిపాము. అయితే ఫస్ట్ టబ్బుకి ఆయిల్ రాస్తున్నాము. బాగా పైదాకా ఆయిల్ రాసి వేయాలంటే టబ్ అంతా రాదు, ఎందుకంటే ఆయిల్ రాసింది జారిపోయిద్ది. అందుకోసమే ఇప్పుడు ఆయిల్ ఎంత దాకా రాస్తున్నామో అంత దాకే రాసామో అంత దాకే వేస్తున్నాము.
దాకా ఆయిల్
మనకి ఫుల్గా రావాలంటే దాని నిండా పేపర్లు పెట్టి వేసుకోవచ్చు. అప్పుడు ఫుల్ టబ్ నిండా వచ్చిద్ది, పెద్ద తొట్టి లాగా వచ్చిద్ది. పెద్ద పెద్ద మొక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మేము చిన్న మొక్క అంటే దేనికో చిన్న మొక్కకే వేస్తున్నాము, వేరే చిన్న మొక్క కోసమనే చిన్నగా వేస్తున్నాము. చాలా ముద్దుగా ఉంటుంది ఇవైతే అచ్చులు, అందంగా ఉంటుంది. అంటే పెద్ద గలస కాబట్టి చిప్స్ కూడా వేయవసరం లేదు. ఇసుక అనేది గలస ఎక్కువ ఉంది. ఈ విధంగా అచ్చులు పోసుకుంటే చాలా బాగుంటుంది.